తెలంగాణలోని బొగ్గు గనులను సాధించేంతవరకు సింగరేణిలో ఉద్యమాన్ని కొనసాగిస్తూనే ఉంటామని ఏఐటీసీ అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్య ప్రకటించారు. గురువారం జీడీకే టూ ఇంక్లైన్లో జరిగిన గేట్ మీటింగ్కు ఆయన ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ సింగరేణి యాజమాన్యం కోట్ల రూపాయలు ఖర్చు చేసి గుర్తించిన నూతన బొగ్గు గనులను కేంద్ర ప్రభుత్వం సింగరేణికి ఇవ్వకుండా వేలం ద్వారా ప్రైవేటు వారికి ఇచ్చేందుకు కుట్రలు చేస్తుండడం దుర్మార్గమని మండిపడ్డారు. కేంద్ర ప్రభుత్వ కుట్రలను వ్యతిరేకిస్తూ సిపిఐ, ఏఐటీసీ రాష్ట్ర కమిటీలు జూలై 5 నుంచి 17 వరకు తెలంగాణ వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు చేపట్టాలని నిర్ణయించినట్లు చెప్పారు. దీనిలో భాగంగా జూలై 5న జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. ఉదయం 10 గంటలకు జరిగే ధర్నాకు సింగరేణి కార్మికులు అధిక సంఖ్యలో హాజరై జయప్రదం చేయాలని కోరారు. ఇదిలా ఉండగా సింగరేణిలో గుర్తింపు సంఘం కాలపరిమితి 4 సంవత్సరాలు ఉండాలని ఎన్నికలకు ముందు కార్మిక సంఘాలన్నీ ఆర్ఎల్సీకి లేఖలు రాసినట్లు తెలిపారు. ఏఐటీసీ గుర్తింపు సంఘంగా గెలవడంతో అసూయతో కొన్ని సంఘాలు 2 సంవత్సరాల కాలపరిమితి ఉండాలని అంటుండడం సరైంది కాదని ఖండించారు. 4 ఏళ్ల కాలపరిమితితో గుర్తింపు పత్రాన్ని వెంటనే మంజూరు చేసేలా తగు చర్యలు చేపట్టాలని లేబర్ కమిషన్ను డిమాండ్ చేశారు. 35% లాభాల వాటాను సాధించేలా యాజమాన్యంపై ఒత్తిడి తెస్తున్నట్లు సీతారామయ్య చెప్పారు.
వేలంకు వ్యతిరేకంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ ఏఐటిసి తీసుకున్న నిర్ణయం మేరకు రేపు 5వ తేదీ నుండి సింగరేణి వ్యాప్తంగా ఉద్యమం చేయాలని, 5వ తేదీ నాడు పెద్దపల్లి కలెక్టర్ ఆఫీసు ముందు వేల సంఖ్యలో ధర్నా చేసి కలెక్టర్ ఆఫీసుని ముట్టడి చేయాలని, 8వ తారీఖు నుండి 12వ తేదీ వరకు జిఎం ఆఫీసుల దగ్గర నిరాహార దీక్షలు పెద్ద సంఖ్యలో చేయాలని, 11వ తేదీ నాడు సింగరేణిలో అన్ని జనరల్ మేనేజర్ల ఆఫీసులని ముట్టడి చేయాలని, 17వ తారీఖు నాడు హైదరాబాదులో వేలం వేసే ప్రదేశంలో పెద్ద ఎత్తున ధర్నా చేసి ఆ వేలాన్ని ఆపియాలని ఏఐటిసి నిర్ణయం చేసింది. 1వ తారీఖు నాడు హైదరాబాదులో ఏఐటిసి యూనియన్ ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. బిఎంఎస్ మినహా రాష్ట్ర అన్ని కార్మిక సంఘాల నాయకులు కూడా హాజరయ్యారు. అందరూ కూడా ఈ యొక్క పోరాటానికి మద్దతు ఇస్తామని తెలియపరిచారు. కాబట్టి అందరం కలిసికట్టుగా రేపు జరిగేటటువంటి 5వ తారీఖు నాడు జరిగేటటువంటి కలెక్టరేట్ ముట్టడిని వేల సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాం.
ఇంకా ఈ సమావేశంలో ఏఐటీసీ ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లాగౌడ్, కేంద్ర కార్యదర్శి కవ్వంపల్లి స్వామి, బ్రాంచ్ సహాయ కార్యదర్శి రంగు శ్రీనివాస్ మాట్లాడగా నాయకులు మాదన మహేష్, గండి ప్రసాద్, భోగ సతీష్ బాబు, ఎంఏ గౌస్, పర్లపల్లి రామస్వామి, బండి మల్లేష్, గుర్రం ప్రభుదాస్, చంద తిరుపతి రెడ్డి, వెంకటస్వామి, పెద్దెల్లి శంకర్, పొన్నాల వెంకటయ్య, గుడాల శ్రీధర్, ఎల్ రమేష్, సదా మల్లేష్, సమ్మయ్య, రాజేశ్వరరావు, మోరె సమ్మయ్య, ఊరడి అంజయ్య, ఆఫీస్ కార్యదర్శి తొడపునూరి రమేష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.